Praise the lord. ప్రభు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే. ఈరోజు వాగ్దానం ప్రభు మాట్లాడుతున్న సందేశం భయభక్తులు కలిగి ఉండుటే. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు ఆశీర్వదించబడతారని దేవుని వాక్యము సెలవు. దేవుని యందు భయము మనుషులకు ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎవరికైతే భయం ఉండదో వారు ఆశీర్వాదం పొందుకోరు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, భయభక్తులు కలిగి ఉన్నందున ప్రభు తను మరణించి తిరిగి లేచాడు, ఆశీర్వదించబడినారు. ఆయన భయభక్తులు కలిగి మనకు చూపెట్టాడు కనుక మనం ఈరోజు క్షేమంగా ఉన్నాం. ఆదికాండం 22:12 వచనం చూస్తే అక్కడ ప్రభు అన్నాడు, నువ్వు దేవునికి భయపడువాడవని. అప్పుడు ఆయన దేవునికి భయపడువాడు అబ్రహాము కనుక కుమారుని బదులుగా గొర్రె పొట్టేలు బలిచ్చారు. అప్పుడు ఆయన ఆశీర్వదించబడినాడు. దేవునికి స్తోత్రం కలిగి. కొన్ని సమయాల్లో దేవుడు పరీక్ష పెడతాడు. ఆ పరీక్షల్లో మనకు ఆశీర్వాదం ఉంటుంది. యోబు గ్రంథం 1వ అధ్యాయము 8 వచనం చూస్తే ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వారు యోబు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీవు నీ కుటుంబం సమస్తం ఆశీర్వదించబడుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord.